This extraordinary journey.
Go ahead. Life is a game, should play it. కాబట్టి దాంతో మనం ఆడుకుంటూనే ఉండాలి. అంటే ఆడుకున్నప్పుడే తెలుగులో ఒక అందమైనటువంటి విషయం చెప్పాడు.
ఇది సెట్ చేసేసరికి ఇది సెల్ కింద పడుతుందేమో అని భయమైతుంది.
ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ మరణిస్తే అది విజయం, ప్రయత్నం విరమిస్తే అది మరణం అన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు మన ప్రయత్నాన్ని విరమించకూడదు. We should not stop our attempt always. దాంతో మనం పోరాడుతూ ఉన్నప్పుడే ఇవాళ ఇటువంటి కండిషన్స్ అన్నిటికీ 40 ఏళ్లగా చిత్ర పరిశ్రమలో ఉండి ఎన్నో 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 అంటే ఇంచుమించు 1250 సినిమాలకు పైగా యాక్ట్ చేసి, బహుశా మీరందరూ నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మీరందరూ పుట్టిండరు, ముందు రోలో వాళ్ళు కాకుండా ఎవరు పుట్టిండరు. కానీ ఆ స్టేజ్ నుంచి ఇవాళ నన్ను చూస్తూ, నా కామెడీ చూస్తూ పెరిగిన వాళ్ళు మీరందరూ నాకు తెలుసు. మిమ్మల్ని అందరినీ చూసి మీ అందరి యొక్క ఆశీస్సులు పొందడం కోసం ఇక్కడికి వచ్చాను. అదే సార్, మీరు చాలా పెద్దవాళ్ళు కదా, మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి కానీ మీరు మమ్మల్ని మీ చేత అంటే మా చేత మీరు ఆశీర్వదింపబడటం ఏంటని మీరు అనుకోవచ్చు. ఆశీర్వదించడానికి, అభినందించడానికి వయస్సు కాదు ముఖ్యం.